మత్తయి సువార్త 13వ అధ్యాయం 18వ వచనం చదువుకుందాం.
విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకుని పోవును. త్రోవ ప్రక్కను విత్తబడిన వాడు వీడే. రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును, కానీ వాక్యము నిమిత్తము శ్రమయైనను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే కానీ ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును కనుక వాడు నిష్ఫలుడవును. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు. అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించుననెను.
ఉపమాన రీతిగా దేవుడు ఎందుకు చెప్తాడంటే చాలా అద్భుతముగా తన బిడ్డలైనటువంటి వారికి ఆ వాక్యం అర్థం అవ్వాలని. అయితే ఇక్కడ నలుగురు యొక్క స్థితిగతులను మరి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ ఉపమానము మత్తయి సువార్తలో, లూకాలో ఉంది, మార్కు సువార్తలో ఉంది, 3 సువార్తలలో ఉన్నది. ఈ యొక్క విత్తనం అనేటువంటిది ఏంటి? వాక్యము. ఆ వాక్యము విత్తనముతో ఎందుకు పోల్చబడింది? విత్తనం ఏమవుతుందంటే బ్రతుకుద్ది కదా. బ్రతికిన తర్వాత ఏమవుద్ది? ముందుగా ఏమొస్తుంది? మొలకొస్తుంది. ఆ తర్వాత అది ఎదుగుతుంది, ఆ తర్వాత అది బలపడుతుంది, ఆ తర్వాత అప్పుడు లాస్ట్లో ఫలిస్తుంది. ఆ ఫలించినటువంటి ఫలములు అనేక మందికి ఉపయోగకరంగా ఉంటాయి. హల్లెలూయా. కనుక మనమందరము కూడా హృదయములో వాక్యాన్ని ఉంచుకుంటే మనం ఫలించటమే కాదు, ఇతరులకు కూడా మన యొక్క ఫలాలు తిని ఆనందించేటువంటి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, మనం ఎంతసేపు ఏంటంటే ప్రార్థన, ప్రభువా నేను బాగుండాలి, నాకు ఆరోగ్యం బాగుండాలి, నాకు డబ్బులు రావాలి, నా కొడుకు బాగుండాలి, నా కూతురు బాగుండాలి, నా మనవరాలు బాగుండాలి, నాకు అది ఇవ్వాలి ఇది ఇవ్వాలి అనేటువంటి ఒక స్వార్థపూర్వకమైనటువంటి ప్రార్థనలు మనం చేస్తున్నామేమో అనేటువంటి ఒకసారి సమయంలో మనల్ని పరీక్షించుకోవాలి. అయితే అది తప్పని నేను అనను, కానీ మనము ప్రార్థన చేయవలసినటువంటి నూతనమైన సంవత్సరములు అదేంటంటే, ప్రభువా నేను నీ కొరకు ఏ విధముగా ఉపయోగపడాలి, నేను నీ కొరకు ఏ విధముగా ఉపయోగపడాలి? నిజముగా ఆ మనస్సు మనకుంటే అద్భుత రీతిగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. హల్లెలూయా. కనుక ఎప్పుడైతే ఆ వాక్యాన్ని మనము విత్తనము రూపమున మన హృదయములో పెట్టుకుంటే 100% అది ఫలిస్తుంది. హల్లెలూయా. ఎందుకనగా ఫలింప చేయువాడు దేవుడు. అంతేకాదు మన ద్వారా ఆయన నామం మహిమపరచబడాలని ఆయన కోరుకుంటున్నటువంటి దేవుడు. హల్లెలూయా. అందుకనే ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. అది చూస్తూ ఉన్నప్పుడు నిజముగా ఎంత అటాచ్మెంట్ దేవుడు మనతో పెట్టుకున్నాడు చూసారండి. అందుకనే ఒక మాట అంటారు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, జస్ట్ నథింగ్. దేని విషయంలో కూడా, అది చదువు అవని, అది ఉద్యోగం అవని, అది ఒక వ్యాపారం అవని, అది ఒక పని అవని, ఏదైనా సరే ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ కూడా చేయలేము. హల్లెలూయా, హల్లెలూయా. కనుక చూడండి దేవుని బిడ్డలారా, ఆ ఫలభరితమైనటువంటి స్థితిలో మనం ఉండాలని దేవుడు కోరుకునేటువంటి వాడు. ఆది కాండములోనే ఆ మొట్టమొదటి దంపతులతో ప్రభు మాట్లాడిన మాట ఏంటంటే, మీరు ఫలించండి. మీరు గమనించారో లేదో, అదే మొట్టమొదటి ఆశీర్వాదాన్ని సాతాను దెబ్బ కొడుతున్నాడు. ఎలా కొడుతున్నాడు చెప్పండి? సంతాన అభివృద్ధి. అది ఎందుకు దెబ్బ కొడుతున్నాడంటే, ఈ మధ్యకాలంలో, అంటే ఈ జనరేషన్ గురించి నేను మాట్లాడుతున్నాను, చాలామంది వివాహాలు చేసుకోవడానికి ఇష్టపడట్ల. మొట్టమొదటి పాయింట్. రెండోది ఏంటంటే, వివాహాలు చేసుకున్న పిల్లలు పుట్టడానికి ఇష్టపడట్ల. లేదంటే కొన్ని సంవత్సరాలు మాత్రమే లివ్ ఇన్ రిలేషన్షిప్, ఇలాంటి స్థితిగతులు కనపడుతూ ఉన్నాయి. ప్రకటన గ్రంథములో ఏమైనా రాయబడిందంటే, అంత్యకాలములో వ్యభిచారముతో కూడినటువంటి ఒక దురాత్మను ఈ భూమి మీదకి అపవాది తీసుకుని వస్తాడు అని ఉన్నది. ఆ రీతిగా దేవుని యొక్క మొట్టమొదటి ఆశీర్వాదమును అపవాది దోచుకున్నాడు. అంత బాగుంది, చక్కగా పెళ్లి చేసుకున్నారు, 2-3 నెలలకి ఏమవుతుంది? విడాకులు తీసేసుకుంటున్నారు. అది కూడా అపవాది ఆశీర్వాదాన్ని కొట్టేస్తుంది. మూడోది, అంతా బాగుంది, చక్కగా అన్యోన్యంగా ఉంటున్నారు, బాగుంటున్నారు, వాళ్ళకేమో పిల్లలు పుట్టట్ల. చూసారండి, ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఒక్క ఆశీర్వాదముతో ఎన్ని చేస్తుందండి అపవాది. 4-5 రకాలుగా ఆ యొక్క ఆశీర్వాదాన్ని దెబ్బ కొడుతూ ఉన్నది. అయితే దేవుడు మనల్ని అందరిని కూడా ఫలించాలని కోరుకుంటూ ఉన్నాడు. ఫలించాలంటే మనం ఏం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన, మనం ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలి, మనం మన సేవను, నేనేం చేయాలి, ఇంకా నేను ఎలా సరి చేసుకోవాలి, ఏ విధముగా నేను ఉపయోగపడాలి, ఈ సంవత్సరంలో మనం ఆ నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అయితే చూడండి దేవుని బిడ్డలారా, అది మనము ఫలించాలి. ఫలించడం అంటే మన జీవితం బాగుండడం, మన బిడ్డల జీవితం బాగుండడం, మనకున్నటువంటి సమస్తము కూడా బాగా మంచిగా ఉండడం.
ఆ తర్వాత మన జీవితము ద్వారా ఇతరులకు ఉపయోగపడడం. ఫలించడం అంటే సంపూర్ణమైనటువంటి అర్థం చెప్పాలంటే అదే. ఎందుకంటే చూడండి, ఒక చెట్టు ఫలిస్తుంది అని అంటే ఇతరులకే ఎక్కువగా ఉపయోగపడుతుంది. దేవుడు మనల్ని అందరినీ కూడా అదే విధముగా కోరుకుంటున్నాడు. అయితే మనం ఫలించాలని అంటే మనం ముందుగా ఏం చేయాలండి? అంటు కట్టబడాలి. ఆ తర్వాత వాక్యాన్ని మన యొక్క హృదయంలో ఉంచుకోవాలి. ముఖ్యం అదండి. అసలు ఆ వాక్యము మనల్ని నడిపించేస్తుంది. దాని విషయంలో దేవుడు ఎన్నో మార్లు ఎన్నో మార్లు మీరు వాక్యం వింటే ఏమవుతుంది, వాక్య ప్రకారం నడిస్తే ఏమవుతుంది, వాక్యాన్ని మీ హృదయంలో ఉంచుకుంటే ఏమవుతుంది అనేటువంటి విషయాలు చాలా చెబుతూ వాక్యాన్ని కనుక నిర్లక్ష్యం చేస్తే ఏమవుతారో కూడా చెప్పాడు యిర్మీయా గ్రంథం ద్వారా. 4 కేటగిరీస్ కనపడుతున్నాయి. వాక్యాన్ని విని ఏ రీతిగా రెస్పాండ్ అవుతున్నాం మనం అనేటువంటిది. నేను ఈరోజు కూడా నా గురించి, అయ్యగారి గురించి, అయ్యగారు కూడా మా ఇద్దరు, ప్రభువా మాలో ఇంకా ఏం మార్పు రావాలి. ఎందుకంటే మనం చేసేవి మనకు చాలా బాగుంటాయి, కానీ ఆయన దృష్టిలో ఎలా ఉన్నది అనేటువంటిదే ఎప్పుడు మనకు ప్రశ్నగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ప్రశ్నగా ఉండాలి. మాలో ఇంకా ఏం మార్పు రావాలయ్యా, ఇంకా మేము ప్రార్థనా సమయాన్ని పెంచాలి, ఇంకా మేము పాటుపడాలి అని నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. ఎందుకనగా ఊరికే వినేసేసి ఇంటికి వెళ్ళి తీసుకుని వెళ్ళి బైబిల్ ఎక్కడ పక్కన పెట్టేసేసి ఇంకా లోకంలో పడిపోయి ఈ విధముగా ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉంటున్నారు. వాక్యం గురించి ప్రార్థన చేస్తాం, అంత బాగుంది, కానీ మన జీవితాన్ని మార్చుకుంటున్నామా లేదా అది ప్రశ్న అండి దేవుని బిడ్డలారా. చూడండి, ఇక్కడ మూడో కేటగిరీ చదువుదామండి. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యం వినువాడే కానీ ఏం చేస్తాడంటండి? మనం చేస్తున్న తప్పు ఇదేనండి. అయితే చూడండి, మనం చేసే పని ఏంటంటే ఎప్పుడు కూడా ఐహిక విచారాలు, ఐహిక విచారాలు అవి ఉండకూడదు. అంతకంటే మించిన పాపం లేదండి దేవుని బిడ్డలారా. ఎందుకంటే పాపం అంటే ఏదో గొప్పగా మనం ఊహించుకోక, ఎందుకంటే ఐహిక విచారాలు ఏం చేస్తాయి అంటే ఒక సమస్య తీసుకొచ్చి పెట్టుద్ది. అది అనారోగ్యం అవని, బిడ్డల విషయం అవని, సొంత విషయం అవని, భర్త విషయం అవని, చదువు విషయం అవని, లేదంటే ఒక ఉద్యోగ విషయం అవని, ఏదో ఒక సమస్య తీసుకొచ్చి పెట్టుద్ది. ఆ తర్వాత మన ధ్యాస దాని మీదకి వెళ్ళేటట్టు చేస్తుంది. దాని తర్వాత దాన్ని మనం చూస్తూ ఉంటుంటే ఏమైపోద్దంటే అది మన కళ్ళ నుండి కానీ మన హృదయం నుండి కానీ వెళ్ళిపోకుండా అదే ఆక్యుపై చేసి దేవునిలో ఎదగకుండా చేస్తుంది. అందువలనే వాక్యము మనలో ఫలించుట లేదేమో జ్ఞాపకం పెట్టుకోండి దేవుని బిడ్డలారా. ఐహిక విచారాలు చదువుదాం ఇక్కడ.
వాక్యం వింటాం, విపరీతంగా వింటాం, ఎక్కడెక్కడికెక్కడికెక్కడికో ట్యాక్సీలు కట్టుకుని మరీ వెళ్ళిపోతాం. మంచిదే, బస్సులు ఎక్కి వెళ్ళిపోతాం, బండులు వేసుకుని వెళ్ళిపోతాం, షేర్ ఆటోలో మామూలు ఆటోలో వేసుకుని వెళ్ళిపోతాం. వింటున్నాం, బాగానే ఉంటుంది. కానీ అది ఎంతవరకు నేను తీసుకుంటున్నాను మొట్టమొదటి పాయింట్. రెండవది, నేను ఎంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాను, దానిని నేను ఎంతవరకు ఆ వాక్యాన్ని నా జీవితంలో చేయడానికి ఎప్పుడైనా సేవకుల ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఎంతవరకు నేను సరి చేసుకుంటున్నాను అనేటువంటిదే పాయింట్ అండి. ఈ సంవత్సరము ఆ విధముగా మనం ఎదుగుదాం. వాక్యము ఏం చేస్తుందంటే ఐహిక విచారముల వలన ధనమోసము వలన ఆ వాక్యము అణిచివేయును గనక వాడు నిష్ఫలుడగును.
ధనమోహము ఆ వాక్యం అణిచివేయు, నిష్ఫలుడవును.
ఎంత భయంకరమైన మాట అండి. చూడండి దేవుని బిడ్డలారా, ఐహిక విచారాల దగ్గర ముందుగా మనం ధ్యానిద్దాం. దైహిక విచారాలు మనకు చాలా ఉంటున్నాయి. ఐహిక విచారాలు ఎంతసేపు ఏది లేదో దాని మీదే మన ధ్యాస కదండి. సైకాలజీ ప్రకారము వరి ఏం చేస్తుందంటే మనల్ని కృంగదీస్తుంది. అందుకే మనము ఆ వరి అవుతామని చెప్పే నువ్వెందుకు మోస్తావు, నేను ఉన్నాను కదా మోసేవాడిని అని మీ చింత యావత్తు నా మీద వేయండి అంటున్నాడు. ఎందుకు మరి ఆ మాటను మనము సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాం? చూడండి దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా భక్తిని మనం పెంచుకోవాల్సిందే, ఆత్మీయ స్థితిని మనం పెంచుకోవాల్సిందే, ప్రార్థనా జీవితాన్ని మనం పెంచుకోవాల్సిందే. దేవుడు సహాయం చేస్తాడు. ముందుగా మనకు ఆలోచన, అయ్యా నాకు ప్రార్థన ఆత్మను దయచేయ్యా అని ప్రార్థన చేస్తాం. వాక్యం బాగా చదువుకోవాలయ్యా ఉంటే అసలు ముందు మనకుంటే దేవుడు దాన్ని దీవిస్తాడు. మనకు లేకుండా నువ్వు ఇచ్చేయ్యా అని ప్రార్థన చేసే దాని యొక్క ఫలితం ఉండదు. చూడండి, మనము ఆ యొక్క డిజైర్ ముందుగా మనకు ఉండాలి. అన్నీ దేవుడి మీద తోస్తూ ఉంటారు, అంతే ప్రాప్తం, అది తప్పండి. విశ్వాసులుగా మనం అట్లా మాట్లాడడానికి వీలు లేదు. జీవము కలిగిన దేవుడు మనల్ని నడిపించేవాడు, ఆయన మనకు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నడిపించేవాడు మనకున్నాడు. చూడండి, ఆకాశము భూమి ఎంత అద్భుతముగా ఆయన సృష్టించాడండి. ఎంత సిస్టమేటిక్గా సన్ను ఎక్కడ ఉదయించాలో ఎక్కడ అస్తమించాలో అది పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కాదు ఎప్పటికీ కూడా అదే విధముగా నడుస్తున్నది. తప్పులు పనులు చేసేది ఎవరంటే మనమే. కనుక చూడండి దేవుని బిడ్డలారా, ఎప్పుడూ కూడా ఆ మాటలను మాట్లాడుతూ మన జీవితాలను ఫలభరితము లేకుండా చేసుకోవద్దు. నాకు అది చాలట్లేదు, నాకు ఇది చాలట్లేదు, ఇదే ఉంటుంది మనకి ఎప్పుడు కూడా. మానసికముగా గనక మనము బలహీనులుగా ఉంటే ఆటోమేటిక్గా శరీరము కూడా బలహీనపడుతుంది. సో మనం ఏం సరి చేసుకోవాలి? మొట్టమొదట మనస్సును మనం స్థిరపరచాలి. దేని మీద స్థిరపరచాలి? వాక్యములో స్థిరపరచాలి, వాక్యము మీద స్థిరపరచాలి. వాక్యాన్ని మనలో ఉంచుకోవాలి. వాక్యమే మనతో పనిచేస్తుంది. హల్లెలూయా. ఐహిక విచారాల వలన వాక్యము మన జీవితంలో పని చేయకపోతే మనం వాక్యాలు వినుట ఎందుకు, మందిరానికి వెళ్ళుట ఎందుకు, యూట్యూబ్లో చూడడం ఎందుకు, టీవీలో చూడడం ఎందుకు, మనలో గనక మార్పు రాకపోతే? దేవుని బిడ్డలారా, అర్థం చేసుకోండి నా మాటలు. నీ ఆలోచనల ప్రకారం కానీ, నీ జీవిత విధానం విషయంలో కానీ, నువ్వు మాట్లాడేటువంటి తీరులో కానీ ఎక్కడ కూడా అపవాదికి చోటు ఇవ్వద్దు. మొట్టమొదట్లోనే ఫస్ట్ స్టెప్లోనే మనం ఏం చేయాలి? దానిని పారద్రోలాలి. అందుకనే మనం మాట్లాడేటటువంటిది కానీ మన జీవితం కానీ ఎప్పుడు మనమే పరిశీలించుకుంటూ ఉండాలి. పొద్దున లెగిస్తే ఒక కహానీలు ఉంటాయి చాలామందికి, దానిలో చాలా అబద్ధాలు ఉంటాయి. ఎంత ఈజీగా అబద్ధాలు ఆడేస్తారంటే నిజంగా నాకు భలే బాధ అనిపిస్తుంది, చాలా బాధపడతాను నేను. ఈజీగా దేవుడు చూస్తున్నాడు, అక్కడ పుస్తకంలో రాస్తున్నాడు, భయం మనకు లేకపోతే ఎక్కడ ఫలిస్తామండి? ఎంత ఈజీగా అవసరం లేకపోయినా అబద్ధాలు. కనుక దేవుని బిడ్డలారా, మనము ఫలించబడాలి అని అంటే మనం ఏం చేయాలంటే, ఐహిక విచారమును ఒకవేళ ఏదన్నా నీ దగ్గర తీసుకుని వస్తున్నా దాన్ని వెంటనే ఏం చేయాలి? నువ్వు పామును తరిమినట్టు తరివేసేయాలి నీ ఇద్దరండి. హల్లెలూయా. మీరు ఈ పని చేస్తుండండి, మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటారో. కానీ దీనిలో ఒక కిటుకున్నది, ఐహిక విచారాలు మన యొద్ద నుండి రాకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి, దాన్ని పారద్రోలాలి. రెండోది ఏంటంటే మన జీవితము దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. నువ్వు ఊరికినే అబద్ధాలు ఆడేసేసి, ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడేసి, భర్తతో కానీ ఇంటిలో కానీ, లేదంటే ఒక అబద్ధాలు చెప్తూ, లేదంటే ఇంకోటి ఇంకోటి చేస్తూ ఉంటుంటే అపవాది he is my candidate అంటది, లేకపోతే she is my candidate అంటది. నాకు సంబంధించిన వ్యక్తి అని నిన్ను విడిచిపెట్టదు. నిన్నవని నన్నవని, ఈ రెండు చేయాలి ఖచ్చితంగా. ఐహిక విచారాలు వాక్యము మనలో పని చేయకుండా సప్రెస్ చేస్తుంది, అణిచివేస్తుంది. ఒక చెట్టు మొలకెత్తినప్పుడు ఒక బలమైన చెక్క మొక్క దాని మీద వేస్తే అది బ్రతుకుద్దండి? మరి అదేవిధంగా మనకు కూడా విత్తనముతో వాక్యాన్ని దేవుడు అందుకే పోలుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఐహిక విచారాలు మొక్క ఎదగకుండా చేస్తుంది. అదే విధముగా మన జీవితంలో కూడా శారీరకముగా ఎదుగుదల లేదు, మానసికమైన ఎదుగుదల లేదు, వాక్యములో ఎదుగుదల లేదు, ప్రార్థనలో ఎదుగుదల లేదు. ఇప్పుడు ఏంటంటే ప్రార్థనలు మానేసి పెళ్ళిళ్ళకి, పేరంటాలకి, ఊర్లు వెళ్తూ ఉన్నారు. అది ఎవరి యొక్క ఆత్మీయ స్థితి వాళ్ళదే నేను చెప్తూ ఉన్నాను. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు మీ కొరకు ఏర్పాటు చేసినటువంటి దినాలు దేవునికి సమర్పించి బ్రతకండి. ఐహిక విచారాలు రానివద్దు.
రెండో పాయింట్ అక్కడ ఏముందండి? ధనమోహము. మోహము అంటే విపరీతమైన ప్రేమ, ధనమోహము. అందుకనే ఒకటే మాట అంటున్నాడు దేవుడు, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతసేపు డబ్బు డబ్బు డబ్బు, ఇంకోటి ఉండదు. ఎందుకంత ఆలోచన దాని మీద కలిగి ఉంటారు నాకు అర్థం అవుతుంది. దాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే కదా. అట్లా అనుకొని నేను కూర్చునే ఉంటాను, పని చేయను, దేవుడు ఎత్తాడులే అని, అది తప్పు మళ్ళా. కానీ దాని మీద వ్యామోహం ఉంచుకోకూడదు. చూడండి, ఆకాశ పక్షులను దేవుడు పోషిస్తున్నాడా లేదా? ఎంతగా పోషిస్తున్నాడు, ఎంతో కొన్ని కోట్ల మంది కంటే మనల్ని అత్యున్నతమైన స్థానంలో దేవుడు ఉంచాడు. హల్లెలూయా. రియలైజ్ అవ్వండి, దేవుడు ఎంతగా మనల్ని కనికరించి ప్రేమించి నడిపిస్తున్నాడు. మనం ఏంటంటే ఎంతసేపు ఐహిక విచారాలు, ధనాపేక్ష, ఈ రెండిటి వలన భయంకరమైనటువంటి పరిస్థితులు మన జీవితంలో ఉంటాయి. వాక్యం పనిచేయదు. కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, వాక్యము నన్ను బ్రతికిస్తుంది. వాక్యం ఏం చేస్తుందండి? బ్రతికిస్తుంది. ఆ వాక్యమే లేకపోతే చచ్చిన వారితో సమానం. ఏమని ఉంటుందంటే వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. హల్లెలూయా. సమృద్ధిగా నివసింపనీయుడు అని అన్నారు. ప్రభు ఎంత ఆలోచన ప్రకారం, ఎంత జ్ఞానంతో రాయించుకున్నారు వాక్యాలు. కొంచెం కాదండి, సమృద్ధిగా. నువ్వు ఎంత సమృద్ధి నీలో ఉన్నదంటే అంతగా ఈ జీవిత పోరాటములలో ఆ వాక్యమే పోరాడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు, ఈ యొక్క మరి ఒక్కసారి యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం చూద్దామండి.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడు.
ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును.
ఎంత భయంకరమైన మాట అండి. విననొల్లని వాడు అంటే విని కూడా దాన్ని లైట్గా తీసుకునేవాడు, వాక్యాన్ని ఇంప్లిమెంట్ చేసుకోలేనటువంటి వారు, వాక్యం గురించి సరి చేసుకోలేనటువంటి వారు, విననొల్లని వాడు. కొంతమంది అయితే వినరు, అసలు శాంతం వినరు. వాక్యం చెప్తాను రండి అంటే వినరు. ఆ శాపాన్ని పాపాన్ని తీసివేసిన దేవుడు మనము ఆయనలో ఫలించాలని, ఈ లోకములో మనం ఫలించి, మన కుటుంబం ఫలించి, మన బిడ్డలు ఫలించి, మనం ఇతరులకు కూడా ఆ ఫలింపును అనుభవించే విధముగా మన జీవితాలు ఉండాలని దేవుడు తన ప్రాణం పెట్టి మనం రక్షించుకుంటే, మనలో ఫలితము లేకపోతే వేస్టా కాదా? వేస్టే. ఆలోచించండి దేవుని బిడ్డలారా.
ధనాపేక్ష, సంపాదించాలి సంపాదించాలి, చేసిన దాంతో తృప్తిపర. నీకు ఇచ్చిన ధనాన్ని ప్రభు దగ్గర పెట్టి నువ్వు ప్రార్థన చేయి, దాన్ని దీవిస్తాడు దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచాన్ని మనకిచ్చి, ఈ భూమిలో ఉన్న సమస్తమైన విలువైనటువంటివి అన్నీ కూడా మనకిచ్చి, అద్భుతమైన జీవితాన్ని ఇచ్చి, ఆ జీవితం పరలోకములో ల్యాండ్ అవ్వాలని, పరలోకములో పర్మనెంట్గా బ్రతకాలని ఒక మార్గం ఇచ్చిన దేవుడు ఎన్ని చిన్న విషయంలో మనల్ని కాపాడకుండా ఉంటాడా? సంరక్షించకుండా ఉంటాడా? ధనాపేక్షను తీసేయండి, అది సమస్తమైన కీడులకు మూలం. ధనాపేక్ష వాక్యము నీలో పని చేయకుండా చేస్తుంది. అదే చెప్తున్నారు వాక్యం, నేను చెప్తున్న మాట కాదు అది. అయితే చూడండి దేవుని బిడ్డలారా, యాకోబు పత్రికలో కూడా ఒకసారి చూద్దామండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనము కూడా, అందుచేత సమస్తమైన కల్మషమును విర్రవీగుచున్న మానేసి
సమస్త కల్మష విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము సాత్వికముతో అంగీకరించడి.
మీ ఆత్మ రక్షించు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
దేనిలో ఉన్నదండి శక్తి? వాక్యములో ఉన్నది. శక్తిగల వాక్యమును మీలో సమృద్ధిగా నివసింపచేయుడి అంటున్నాడు కొలస్సీయులకు రాసిన పత్రికలో కూడా. ఆ శక్తి కనుక మనలో ఉంటే లోకములో ఉన్నటువంటి ఏ శక్తి మన ముందు నిలబడలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు చాలా పాయింట్లు పెడతాడండి పరిశుద్ధ గ్రంథంలో. మనం ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఈ సమస్యలను ఎదుర్కోవాలి, ఎలా మనం వస్తున్నటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాలనేటువంటి విషయంలో చాలాసార్లు వాక్యము ద్వారా ప్రభు అనేక విషయాలను పొందుపరుచుకున్నారు. చూడండి, ఆ వాక్యము జీవము కలిగినది, ఆ వాక్యములో శక్తి ఉన్నది, ఆ వాక్యములో అద్భుతాలు చేసేటువంటిది ఉన్నది, ఆ వాక్యమే సాతానుతో పోరాడుతుంది. ఆ వాక్యము మనలో ఉంటే మన దగ్గరికి కూడా ఎవరన్నా వచ్చినా, ఏదన్నా చేయడానికి వచ్చినా కూడా ఆ వాక్యమే పనిచేసి దానిని నివారిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ వాక్యాన్ని ఎంతగా మనం ప్రేమించాలి, ఎంతగా దానిని అవలంబించాలి. అందుకనే ప్రభు బాధతో ఉపమాన రీతిగా, అంటే ఉపమాన రీతిగా అంటే అర్థం ఏంటంటే అర్థమయ్యేటట్లు చెప్పాడు. విడమర్చి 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 చెప్పాడు. ఒక్క పాయింట్లోనే ఎన్ని విషయాలు దేవుడు పొందుపరిచారో గమనించారో దేవుని బిడ్డ. వాక్యం మనలో ఫలించాలంటే ఐహిక విచారాలను తీసివేయండి. రెండోది ధనాపేక్ష తీసివేయండి. దేవుని బిడ్డలారా, వడ్డీ అనేది ఎవ్వరు కూడా మనం ఇవ్వడానికి వీలు లేదు క్రైస్తవ బిడలముగా.
అది ధనాపేక్ష. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తాను ఒక మాట, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఒక క్రైస్తవురాలు, బ్యాప్టిజం తీసుకున్న వ్యక్తి, మందిరాల్లో వాడబడుతున్న వ్యక్తి చేసినటువంటి పాప విషయంలో, ఒకళ్ళని మోసం చేసేటువంటి విషయంలో ఉంటే, ఒక అన్యుడు మోసపరిస్తే వ్యక్తి, దేవుడు అన్యుడు పక్షానే ఉంటాడు. నువ్వు పాటలు పాడావు కదా, నువ్వు ప్రార్థన చేసావు కదా, నువ్వు మందిరం చూసుకుంటున్నావు కదా, లేదంటే నువ్వు సేవ చేస్తున్నావు కదా, లేదంటే ఇంకోటి ఇంకోటి కదా అని దేవుడు క్షమించడు. ఒక క్రైస్తవురాలు ఒక అన్యుడిని మోసం చేస్తే అన్యుడు పక్షానే దేవుడు ఉంటాడు. ఎందుకంటే ఆయన న్యాయము కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆయనకు మరొక పేరది, న్యాయము తీర్చే దేవుడు, న్యాయం పక్షాన్ని వ్యాజ్యమాడే దేవుడు, న్యాయాన్ని నిలబెట్టే దేవుడు, న్యాయాన్ని స్థాపించే దేవుడు. న్యాయమే చేస్తాడండి. ఎందుకంటే ఈమె ఆయన బిడ్డే, ఆయన కూడా ఆయన బిడ్డే. కానీ వాళ్ళు వివిధమైన మార్గాలను ఎంచుకుని బ్రతుకుతూ ఉన్నారు. గనుక వాళ్ళు ఎప్పుడు వస్తారా నన్ను తెలుసుకుంటారని దేవుడు చూస్తాడు. కానీ వాడు అన్యుడు కదా, ఇలా చేయకూడదు, నా బిడ్డ బాగా పాటలు పాడుతుంది, నా బిడ్డ బాగా ప్రార్థన చేస్తుంది, మందిరానికి వచ్చేస్తుంది, ఊడి చేస్తుంది, చేద్దాము ఈ పక్షాన్ని చేయడు దేవుడు. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ధనాపేక్ష, నువ్వేం చేస్తున్నావు అది నా జీవితానికి ఒక అవసరమా, లేదంటే నా జీవితానికి ఇది దేనివల్ల ఉపయోగకరమైందా నాకు అనేటువంటి ఒక ఆలోచనతో మనం బ్రతకపోతే ఎలాగ దేవుని బిడ్డలారా? ఎక్కడ మేలున్నది? ఆయన నామములోనే మేలున్నది, ఆయన వాక్యములో మేలున్నది. అంతేకాదు, వాక్యము మన మీదకు వస్తున్నటువంటి దురాత్మల సమూహమును పోరాడేటువంటి శక్తి ఉన్నది. ఆ శక్తిని మనం త్రోసిపుచ్చుతూ ఉంటుంటే ఎలా కార్యాలు జరుగుతాయి మన జీవితంలో? రోజులన్నీ మనం కాదండి, ఏ రోజు ఎవరికి ఎట్లా సంభవిస్తుందో మనకు తెలియదు. అందుకనే సామెత ఒకటి ఉన్నది కదండి, దీపమున్నప్పుడే మీరు చక్కబెట్టుకోవాలి. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడే, దేవుడు నిన్ను సంధిస్తూ ఉన్నప్పుడే నువ్వు దేవుని వాక్యానికి లొంగు, దాని మాటకు విధేయత నువ్వు చూపించు. అయితే నేను ఒక మాటను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం, వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను, కానీ వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమవుతూ ఉన్నది.
వారు వినిన విశ్వాసం ఉండవలేదు కనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదా.
వాక్యము నిష్ప్రయోజనమైతే మన బ్రతుకుకు అర్థం ఉందా? వాక్యము నిష్ప్రయోజనం అమితే మనం క్రైస్తవ బిడ్డగా బ్రతకడానికి ఒక స్థితిగతి ఉన్నదా? వాక్యమే మనలో లేకపోతే అస్తావ్యస్తమైపోద్ది మన జీవితం.
ఎందుకంటే అపవాది పొంచి ఉంటాడు. నిష్ప్రయోజనం అవుతుంది వాక్యము. అర్థం చేసుకోండి దేవుని బిడ్డలారా, నిష్ప్రయోజనం మన జీవితంలో వాక్యం అయితే మన జీవితానికి ఒక అర్థము లేదు. వాక్యములో ఉన్న దీవెనలు మనకు లేవు, వాక్యములో ఉన్న కాపుదల మనకు లేదు, వాక్యము మంచి మార్గములో నడిపించేటువంటి ఒక దిక్సూచిగా మనకు ఉండదు. అది లేకపోతే మనం ఎక్కడ అడిగేస్తున్నామో, ఏ చీకట్లో వేస్తున్నామో, ఏ గాజు పెంకుల మీద వేస్తున్నామో, ఏ ముళ్ళ మీద వేస్తున్నామో, ఏ చెడు పదార్థాల మీద వేస్తున్నామో మనకు అర్థం అవ్వదు. ఎందుకనగా నీ వాక్యమే నన్ను నడిపిస్తుంది. నా యొక్క పాదములకు నీ వాక్యము దీపముగా ఉంటుంది. హల్లెలూయా. చాలా చిన్నతనములో నాకు ఇది అర్థం లేదండి, వాక్యం ఏంటి పాదాలు ఏంటి, ఎక్కడ కనెక్షన్ లేదు అంటే చిన్నగా ఉన్నప్పుడు మంచి మార్గంలో నీ అడుగులు వేస్తూ తీసుకుని వెళ్ళేది వాక్యమే. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఆ వాక్యాన్ని ఏం చేస్తంటే అపవాది ఎత్తుకుపోద్ది. చూద్దాం ఒక్కసారి లూకా సువార్త 8వ అధ్యాయం.
త్రోవ ప్రక్క నుండి వారు వినువారు కానీ నమ్మి రక్షణ పొంద అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యం ఎత్తుకొని పోవును, ఎత్తుకొని పోవును పోవును.
వినువారు గాని నమ్మి రక్షణ పొందుకున్నట్లు అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యము ఎత్తుకొని పోవును. వాక్యం ఎత్తుకుపోయినటువంటి అపవాదిని తిడతాం, కానీ ఎవరిది తప్పు? దానికి చోటిస్తున్నాం. అందుకనే వాక్యము మనలో పని చేయకుండా పోతున్నదేమో ఈ దినము మనం గ్రహించుకోవాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే వాక్యం మాట్లాడుతుంది. హల్లెలూయా. వాక్యం మనల్ని ఆదరిస్తుంది. హల్లెలూయా. వాక్యం మనలను బలపరుస్తుంది. హల్లెలూయా. వాక్యం మనలను స్థిరపరుస్తుంది. హల్లెలూయా. అంతేకాదు, ఆ వాక్యము పరలోకమును తీసుకుని వెళ్ళడానికి దోహదపడుతుంది. హల్లెలూయా. ఇది పరలోకానికి భూమికి సంబంధమైనటువంటిది ఈ వాక్యము. ఇక్కడ బ్రతుకుతున్నప్పుడు మనకు కావాలి వాక్యం, అపవాదితో పోరాడడానికి, చచ్చిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళటానికి ఈ వాక్యమే మనకు కావాలి. కనుక ఆ వాక్యము మనలో సమృద్ధిగా నివసింపనీయాలి. ఎందుకు అపవాది ఎత్తుకుపోతుంది? నువ్వు బాగా ఉండడం ఇష్టం లేదు దానికి. నీకేదో ఒక ఆలోచన, తప్పుడు ఆలోచన ఒకటి పెడుతుంది, అది చెయ్యాలి. సాతాను సంబంధమైనటువంటి అలవాట్లు, సాతాను సంబంధమైన ఆలోచనలు, సాతాను సంబంధమైనటువంటి వాటిని నీ మనస్సులో పెట్టి వాటి మీద నీ ధ్యాస పెట్టి అది నువ్వు చెయ్యాలని ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఆ రీతిగా పాపంలో పడేయాలని ప్రయత్నం చేస్తుంటుంది. ఎందుకంటే ఆ వాక్యము నీలో ఫలిస్తే గనక నువ్వు దేవుని బిడ్డ అవుతావు. నువ్వు దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు ఈ భూమి మీద నువ్వు పొందుకుంటావు. నువ్వు సమాధానంగా బ్రతుకుతావు, నువ్వు శాంతిగా బ్రతుకుతావు, దేవుని నామములో ఉన్న సకల ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. అది దానికి ఇష్టం లేదు. అందుకనే ఆ వాక్యాన్ని ఎత్తుకుపోతుంది.
కాపాడుకోవలసిన బాధ్యత మనది. సాతాను ఎత్తుకొని పోకుండా కాపాడయ్యా ప్రార్థన చేయడం తప్పది. ప్రార్థన చేయడం వలన ఏం ఉపయోగం లేదు. ఆ యొక్క వాక్యము నీలో నుండి వెళ్లకుండా ఉండాలని ప్రయత్నం చేయవలసింది నీవు నేనే. కనుక దేవుని బిడ్డలారా, వాక్యములో ఇన్ని ఆశీర్వాదాలు దేవుడు దాచిపెట్టించాడు. వినువారమైనట్లే ఉంటే నిన్ను నీవు మోసపరుచుకున్నట్టు లెక్క. విని వెళ్ళిపోతున్న బాగుందండి, ఎంత బాగా చెప్పారో. ఆ యొక్క వాక్యం మనలో గనక ఇంప్లిమెంట్ చేసుకోకపోతే అది వేస్ట్. ఎన్ని విన్నా వేస్టే దేవుని బిడ్డలారా, ఎన్ని విన్నా వేస్ట్. కనుక వాక్యములో ఉన్న అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి ఆ వాక్యము మన హృదయములో సమృద్ధిగా నివసింపనీయుడి. అటువంటి కృప వాక్యం ఉన్న ప్రతి బిడ్డకి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.